Trinayani సీరియల్ని వరుస మరణాలు వెంటాడుతున్నాయి. మే పన్నెండున రోడ్డు ప్రమాదంలో త్రినయని నటి pavitra jayaram ప్రాణాలు కోల్పోయారు. ఈ సంఘటన జరిగి ఐదు రోజులు కాకముందే ఈ సీరియల్లో నటిస్తున్న చందు అనే మరో నటుడు ఆత్మహత్య చేసుకున్నాడు. రాధమ్మ పెళ్లి, కార్తీక దీపం వంటి సీరియల్స్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న చందు మణికొండలోని తన నివాసంలో ఆత్మహత్య చేసుకుని ప్రాణాలు కోల్పోయాడు. చందు కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆయన మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. చందు ఆత్మహత్యకు కారణం ఏంటి? trinayani serial నటి యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయిన ఐదు రోజులకే చందు ఆత్మహత్యకు పాల్పడడంతో ఈ రెండు విషయాలకు మధ్య ఏదైనా సంబంధం ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రెండు వేల పదిహేనులో చందుకి శిల్ప అనే యువతితో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే ఐదు రోజుల క్రితం మరణించిన సీరియల్ నటి పవిత్ర జయరాంతో చందుకి సాన్నిహిత్యం ఉన్నట్లు తెలుస్తోంది. ఆమె ఆకస్మిక మరణాన్ని తట్టుకోలేకనే చందు ప్రాణాలు తీసుకున్నాడా అనే విషయం కూడా తేలాల్సి ఉంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.